ఏంది రాజీ ఇంత భోజనం చేశారుగా, మళ్ళీ ఎందుకు కూర్చున్నారు?
Food challenge ఎప్పుడయ్యా మేము చేయలే ఇంత మట్టుకి.
పోయి మీరు చదువుతారమ్మ, మొక్కలు కూడా మేమే తిన్నాము. మీ షారు.
మీరే తిన్నారంటుంది, నేను కూడా అదే అంటుంది. ఒక రౌండ్ వేయడం తింటాం అయిపోయి మళ్ళీ ఇంకో రౌండ్ కూర్చున్నారా?
అవును, ఆకలి అవుతుంది, ఏం చేస్తాం?
ఫుడ్ ఛాలెంజ్ సార్, సెంటర్లోకి మిడిల్లోకి రండి. తోడుకోవాలి ఇద్దరు చాలా సంవత్సరాల తర్వాత ఛాలెంజ్ చేయబోతున్నారు అట్టయితే.
అవును,
సుహాసిని నువ్వు కూడా కూర్చోమ్మా.
అప్పుడు మీ సెకండ్ ఛాలెంజ్ చేసినప్పుడే కదా ఫస్ట్ ఛాలెంజ్ చేసింది.
స్టార్ట్ చేయండి, మాకు ఆకలి అవుతుంది.
కానీ
ఉండండి.
ఛాలెంజ్ చెప్పరండి. ఊరే ఏం నీళ్ళు పోసుకుంటారు ఏంది?
అమ్మ ఇటు పోయిందా?
ఏ నీళ్ళు పోసుకుంటున్నారు, జారిమింగాలనేమో మరి.
అయ్యో మజ్జిగ.
హాయ్ అండి అందరూ, ఈరోజు అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాను నేను.
అది తినలేదు కానీ మే
గెలిచిందని చాలా రోజుల తర్వాత ఫుడ్ ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాము.
అంత కలుపుకోవడం లేదు కానీ
ఎవరు గెలుస్తాము చూడాలా. నేను గెలిస్తేనేమో నాని బాగా ఇప్పిస్తాడు, అక్క గెలిచిందంటే ఇంక మా ఆయన ఇప్పిస్తాడు.
మా అమ్మ శుభమే చెప్తున్నా.
శారీయా టాపా ముందే చెప్పండి.
శారీ
శారీసేనా?
ఇంకా
ఎందుకులే మీషోలో ఆర్డర్ చేస్తాలే టాపు.
స్టార్ట్ చెప్పండి గవానా, స్టార్ట్ చెప్పండి,
మీషోలో నూట యాభై నూట యాభై
స్టార్ట్ చెప్పండి.
Three two one start.
sir
ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి శారీ అంట.
డబ్బులు
పన్నెండు వందల శారీ ఐదు వందల శారీ చెప్పలేదు. మా అయ్యే మాట్లాడలేదు ఏందిరా?
పిచ్చి తిను, మాటలు లేవు. నూట యాభై రూపాయలు అది. ప్రిన్సి నువ్వు ముందు అమ్మ కూడా ముందు.
ప్రిన్సీ గెలిచిద్దిరా, ప్రిన్సీకి డ్రెస్సు. సుహాసిని కానీమా తినే తొందరగా. ఈడు వస్తున్నాడు, యాడ్ అవుతున్నాడు చిన్న కొడుకు.
వచ్చారు రేడు
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, వీరా వీరా.
కింద ముడిగి ముడిగి అయింది. ఏరా అమ్మా
సుహాసన ఇట్రా నానా, మీ అమ్మ గెలవాలంటరా తొందరగా
అమ్మా వండి కొద్దిగా
ఇట్రావా నువ్వు.
దా దా.
ఇరువురు పోటీ. అమ్మ నువ్వు కూడా ఉండాల్సిందమ్మా ఫుడ్ ఛాలెంజ్లో. వీళ్ళిద్దరు స్వయం అనిగేదే,
వాళ్ళిద్దరు తోడుకోవాలి దీని.
మా అమ్మ గెలిచేదే పెట్టాల్సింది అసలుకి. ఇంకెన్ని మొదలు
వదింది అయిపోయింది బుజ్జా.
యాడ్రా, లాగి లాగి లేదు. ఇంకా నోట్లు పెట్టుకుని మింగేస్తున్నారా లేకపోతే నవ్వులుతున్నారా? కొంచెం నవ్వలమ్మా.
ఏ నోట్లు పెడితే కింద పడుతుందిగా.
సుహాసిని ఎవరు గెలుస్తారో చూడాలి.
తిరిగేమే
కానీ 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 అయిపోవచ్చింది.
ముందుందా
పండగ సందర్భంగా ఇద్దరు తోడుకోళ్ళు అయితే కష్టపడుతున్నారండి తినడానికి. అంటే ముందు శారీ గెలవాలని కొట్టేసింది, అయిపోయింది పో.
ఏయ్ రుద్దింది రే పిల్ల.
కానీ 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 రాజు త్వరగా అయిపోయిందా? ఏంది ఈరోజు స్లో అయింది దెబ్బ? ఆహా, నేను ఇంతాగే ప్లేట్ మొత్తం చూస్తే అయిపోయింది అనుకున్నావా?
నేను అటు పక్క చూస్తే అయిపోయింది అనుకున్నది, ఇటు పక్క ఉందా?
ఇది నాన్ స్టాప్ లాగించింది అటైతే.
ఇప్పుడు మూడు నిమిషాలు తిన్నారు వీళ్ళు.
ఆ బుజ్జి విన్నా, కంగ్రాచులేషన్స్ చెప్పండి. సుహాసిని కంగ్రాచులేషన్ చెప్పు.
కళ్ళు కనకట్టే చిటికలు
ఆ గిఫ్ట్కి అది మా గిన్నె.
చీరే కావాలి.
సరే కానీ ఓకేనండి. ఇంకా ఇద్దరు తోడుకోళ్ళు ఫుడ్ ఛాలెంజ్లో మా మరదలు చేసింది కాబట్టి శారీ శారీ ఏల్చూరు శారీయా రాజీ, లేకపోతే వినకొండ శారీయా,
ఆడ ఉన్నాయి మొక్కలు ఉన్నాయి.
మీసేసారు నూట యాభై రూపాయలు.
లేకపోతే మీషో?
ఫస్ట్ టైం కన్నా అన్నం
ఏమై తినలేకపోయా, నాతో అయితే ముందు గెలుస్తావు కదా రాజీ.
ఆ పిల్ల తక్కువ వేసుకున్నాం. దానికంటే ఎక్కువ ఏడయ్యా మండి పలావాల పల్సా వేసుకున్నాను.
ఎదురు కొలతలు కలుసుకున్నారుగా.
పల్సాగా వేసుకుందా,
మళ్ళీ వేసుకుంటా అన్నం.
అందుకే అరలు వేసుకోవాల్సింది.
నువ్వు వేసుకుంటా.
మళ్ళీ ఇంకేం తింటారులే కానీ. సరేనండి, రాయి చేతులుగా అయితే శారీ అయితే ఇప్పిపోతున్నాను అటైతే బుజ్జికి. చూద్దాం నెక్స్ట్ వీడియోలో.
చూడండి అమ్మగారు, ఇద్దరికి తోడుకోడు ఒకటే మ్యాచ్.
అలాగే
నేను గెలిచాను కాబట్టి నాకు ఏమో చీర, అక్కయ్య కూడా గెలిచింది కాబట్టి టాప్ కానీ
అలా ఏముండదు ఒక్కరికే.
విన్నర్ నేను బుజ్జికి కనిపిస్తా.
అదే నువ్వే కొనిపి అంటున్నా. సరే కానీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.